హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన లైఫ్లో మంచి చెడు, కష్టం సుఖం, ఆనందం దుఃఖం ఇలా అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటేనే అది జీవితం అవుతుంది. అండ్ ఎప్పుడైతే మనకు కష్టం వస్తుందో అంతా అయిపోయింది, ఇంకేం చేయలేమని డిసప్పాయింట్ అవ్వకుండా కొంచెం ధైర్యం కూడగట్టుకొని పాజిటివ్ యాటిట్యూడ్తో మన పని మనం చేసుకుంటూ నలుగురి మంచి కోరుకుంటూ ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ మధ్య నేను నైంటీస్ మిడిల్ క్లాస్ బయోపిక్ అని వచ్చింది కదా, ఆ వెబ్ సిరీస్ చూశాను. అది చూసిన తర్వాత నాకైతే నా చైల్డ్హుడ్ రీవిజిట్ చేసినట్టు అనిపించింది. నాలాగే ఎవరైతే నైంటీస్ కిడ్స్ ఆ వెబ్ సిరీస్ చూసుంటారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళ చైల్డ్హుడ్ కళ్ళ ముందల రివైండ్ అయిన అయినట్టు అనిపించుంటుంది, ఖచ్చితంగా జరుగుంటుంది ఇలా. అండ్ మామూలుగా నేను ఎప్పుడూ మా బాబుకి ఫోటోషూట్ చేస్తే జస్ట్ ఆ వీడియోకి ఆ షూట్ అంతా చూపించి ఆ వీడియోకి ఒక ర్యాండమ్ మ్యూజిక్ పెట్టి వదిలేస్తాను కదా. కానీ నాకు ఈసారి ఎందుకో నేను నా నా చైల్డ్హుడ్లో నా న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నానని చెప్పాలనిపించింది. సో అందుకే ఈ వీడియోలో నేను మాట్లాడుతున్నాను. సో నా చైల్డ్హుడ్లో న్యూ ఇయర్ ఎలా చేసుకునే వాళ్ళం అంటే, న్యూ ఇయర్కి వన్ మంత్ ముందే అంటే డిసెంబర్లోనే మేము కార్డ్స్ అన్నీ కొనేసేవాళ్ళం. ఆ కార్డ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని ఆ డిసెంబర్లో న్యూ ఇయర్ కన్నా ముందే మేము వాటితో ఆడుకునేవాళ్ళం అనమాట. అండ్ న్యూ ఇయర్ రోజైతే ఆ కార్డ్స్ అంతా తీసుకొని పొద్దున్నే రెడీ అయిపోయి ప్రతి ఒక్కరింటికి వెళ్ళి మన ఫ్రెండ్స్, సీనియర్స్, రిలేటివ్స్ ఇలా అందరి ఇళ్ళకి వెళ్ళి ఆ గ్రీటింగ్ కార్డ్స్ పంచేవాళ్ళం అనమాట. సో ఎవరికైతే మనం గ్రీటింగ్ కార్డ్ ఇస్తామో చాలా వరకు రిటర్న్లో మనకు గ్రీటింగ్ కార్డ్ ఇచ్చేవాళ్ళు. అండ్ కొంతమంది పెద్దోళ్ళు అయితే మనకి చాక్లెట్స్, బిస్కెట్స్, కొంతమంది అయితే డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు రిటర్న్లో. సో అలా చాలా హ్యాపీగా న్యూ ఇయర్ స్పెండ్ చేసేవాళ్ళం. అండ్ స్కూల్ విషయానికి వస్తే ఆ రోజు మనకి సెలవు ఉంటుంది కాబట్టి మన పక్క ఊర్లో ఉన్న ఫ్రెండ్స్కి కార్డ్స్ ఇవ్వలేమని చెప్పి ఒకరోజు ముందే డిసెంబర్ థర్టీ ఫస్ట్ కానీ, ఒకవేళ సండే అయిపోతే ఇంకా ముందే థర్టీయత్ రోజునే మనం కార్డ్స్ అంతా పనిచేసుకునేవాళ్ళం. సో ఇలా మా చైల్డ్హుడ్ చాలా హ్యాపీగా గడిచేది. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకైతే మాత్రం జస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి కేక్ తెచ్చేసుకొని కట్ చేసుకొని అండ్ ఆఫ్టర్నూను నైట్ అలా బయటకు వెళ్ళి డిన్నర్ చేసి వచ్చేస్తారనమాట. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు విష్ చేయడం కూడా మానేశారు ఫోన్ చేసి. అప్పట్లో మాకు అన్లిమిటెడ్ లేదు, అయినా కూడా మేము విష్ చేసేవాళ్ళం ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి. ఇలా ఫెస్టివల్స్ కూడా అలానే విష్ చేసేవాళ్ళం. ఇప్పుడు అన్లిమిటెడ్ ఉంది, ఫ్రీ బ్యాలెన్స్లో నడుస్తున్నా కానీ మనం చాలా వరకు విషెస్ చేసుకోవడం అనేది అనేది పోయిందనమాట. సో అలా మా చైల్డ్హుడ్ గడిచేది. ఎవరైతే నైంటీస్ కిడ్స్ ఈ వీడియోస్ చూసుంటారో మీ చైల్డ్హుడ్ ఎలా గడిచిందో కొంచెం కమెంట్స్లో చెప్పండి. అండ్ ఇప్పుడు మా బాబు ఫోటోషూట్ విషయానికి వస్తే, ఈ న్యూ ఇయర్ ఫోటోషూట్ నేను వాడికి న్యూ ఇయర్ రోజే చేసేసాను. కానీ పర్సనల్ వర్క్స్తో కొంచెం ఎంగేజ్ అయి ఉండడం వల్ల వీడియో పోస్ట్ చేయడానికి, ఎడిట్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టింది. సో ఆ డిలేకి సారీ చెప్తున్నాను. సో నేను షూట్కి ఏం వాడాను అంటే కందిపప్పు తీసుకున్నాను, అలాగే బాదం పప్పు కొంచెం తీసుకున్నాను అండ్ లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ తీసుకున్నాను. లిటిల్ హార్ట్స్ బిస్కెట్ బిస్కెట్స్ అంటే నాకు నా చైల్డ్హుడ్ మళ్ళీ గుర్తొస్తుంది. ఆ రోజుల్లో లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ అంటే మా అందరికీ చాలా ఇష్టం. యూజువల్గా బిస్కెట్స్ మా మా టైంలో ఏంటంటే సర్కిల్ షేప్లో ఉంటాయి, లేదా స్క్వేర్ కానీ రెక్టాంగిల్గా ఉండేవి. ఫస్ట్ టైం ఈ హార్ట్స్ హార్ట్ షేప్ బిస్కెట్స్ అంటే మాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేదన్నమాట. సో నేను ఈ వీడియోకి హార్ట్ షేప్లో ఉన్న బిస్కెట్స్ కూడా కొన్ని తీసుకున్నాను. అండ్ ఎలా రాశాను అంటే, ఫస్ట్ నేను కందిపప్పు తీసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, కందిపప్పుతోటి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి రాయడానికి ట్రై చేశాను. పెద్ద ఆర్టిస్ట్ కాదు, సారీ దానికి. సో మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు ప్రాపర్గా లెటర్స్ అంతా వచ్చేలాగా ట్రై చేశాను. ఏమన్నా మీకు కొంచెం బాగాలేదు అనిపిస్తే కూడా క్షమించండి. అండ్ హ్యాపీ న్యూ ఇయర్ అని కందిపప్పుతో రాసిన తర్వాత కింద ఏం చేశానంటే హార్ట్ బిస్కెట్స్ తోటి ఇంకొంచెం పెద్ద హార్ట్ గీసాను అనమాట. ఈ హార్ట్ షేప్ రావడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. నేను అంత పెద్ద స్కిల్ఫుల్ కాదు ఇలాంటివి డ్రా చేసేదానికి. సో చాలా కష్టపడితే కానీ ఆ హార్ట్ నాకు షేప్ రాలేదు ప్రాపర్గా. అండ్ తర్వాత ఏం చేశానంటే, మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఆ చిన్న హార్ట్లోనే ఎలాగో ఆ బాదం పప్పులు తీసుకొని ఇరికించేసి మరీ రాశాను. స్పేస్ సరిపోలేదు, కానీ ఎలాగోలా అది ఇరికిచ్చి రాసేసాను అనమాట. సో ఇలా నేను హ్యాపీ న్యూ ఇయర్ రాసి హార్ట్లో మళ్ళీ బాదం పప్పుతోటి two two thousand twenty four రాసి లెఫ్ట్ సైడ్లో మా బాబుని పడుకోబెట్టాను. యాక్చువల్గా ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, నేను వీడియో అంతా ఒక ఫోన్లో షూట్ చేసి లాస్ట్లో మా బాబుని పడుకోబెట్టినప్పుడు ఇంకో వీ ఇంకో ఫోన్లో వీడియో షూట్ చేశాను. అందుకే మీకు డిఫరెన్స్ క్లియర్గా అర్థమవుతుంది. I'm sorry about it, ఇంకోసారి అది చూసుకుంటాను. సో ఇలా మా న్యూ ఇయర్ మా బాబు ఫోటోషూట్ అయితే జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ పిల్లలకి ఎలాంటి ఫోటోషూట్ చేశారు, ఆ పిక్చర్స్ ఉంటే షేర్ చేయండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్కి మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేయండి, లేదంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇంకొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Signing off, me Ramya.